ప్రతి క్షణం ప్రజల పక్షం శ్రీవి న్యూస్. రాజకీయపరంగా మాట్లాడాలని వ్యక్తిగత విమర్శలు, దూషణలు వద్దని మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుకు మండపేట నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు హితవు పలికారు. మండపేట విజయలక్ష్మీ నగర్లోని వైసీపీ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జోగేశ్వరరావు, లీలాకృష్ణలు తాను విలీనం విషయంలో తప్పుదారి పట్టిస్తున్నట్లు ఊగిపోతూ మాట్లాడవలసిన అవసరం లేదన్నారు. వ్యక్తిగత పదాలు వాడాల్సిన అవసరం అంతకంటే లేదని పేర్కొన్నారు. అమలాపురం పార్లమెంటు స్థానంలో మండపేట యథావిధిగా ఉంటుందని, దీనిపై ప్రజలకు అవగాహన కలిగించేందుకు మాత్రమే తాను ఆ ప్రకటనలో పేర్కొన్నట్లు వెల్లడించారు. రెవెన్యూ పరిపాలనా పరంగా తూర్పుగోదావరి జిల్లాలోకి వెళుతున్నామని, పార్లమెంటు వెళ్లటం లేదని చెప్పానే తప్ప ఎవరిని ఉద్దేశించి ఎటువంటి వ్యాఖ్యలు తాను చేయలేదని గుర్తు చేశారు. దీనిపై వేగుళ్ల వీరంగం చేయాల్సిన అవసరం ఏమిటని ప్రశ్నించారు. అప్పటి ప్రభుత్వం పార్లమెంటు పరిధిలో జిల్లాలను ఏర్పాటు చేస్తే ఇప్పటి ప్రభుత్వం పరిపాలనా సౌలభ్యం కోసం ఈ నిర్ణయం తీసుకుందన్నారు. అమలాపురం పార్లమెంటు యథావిధిగా ఉంటుందని చెప్పటమే తన వ్యాఖ్యల ముఖ్య ఉద్దేశమని పునరుద్ఘాటించారు. పరిపాలనా రెవెన్యూ రాజమండ్రి వెళ్లిందన్నారు. పార్లమెంటు స్థానాల వికేంద్రీకరణ, పునర్విభజన కేవలం కేంద్ర ప్రభుత్వం ఎన్నికల సంఘం పరిధిలోని విషయమని స్పష్టం చేశారు. తనను వ్యక్తిగతంగా దూషించారని ఆవేదన వ్యక్తం చేశారు. తాను కూడా అంతకంటే ఎక్కువ స్థాయిలో దూషించే సత్తా ఉందని పేర్కొన్నారు. జోగేశ్వరరావు జీవితమంతా కడిగేయాల్సి వస్తుందని హెచ్చరించారు. పిచ్చి జోగేశ్వరరావుకు ఎక్కిందని ఘాటుగా విమర్శించారు. తను మాట్లాడింది ఏంటి, దానిపై పిచ్చి కుక్కను తరిమి కొట్టినట్టు కొట్టాలని వేగుళ్ల పేర్కొనటం ఏంటని, దీనికి దానికి పొంతన ఉందా అంటూ నిలదీశారు.
మరి నిన్న జోగేశ్వరరావు గారు, ఎమ్మెల్యే గారు, అదేవిధంగా లీలాకృష్ణ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ నేనేదో ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నట్టు ఇంకా చాలా మాట్లాడాడు అని చెప్తాను, మాట్లాడుతున్నారు. అయితే అంత ఊగిపోతూ మాట్లాడవలసినటువంటి అవసరం కానీ, లేకపోతే అంత వ్యక్తిగతమైనటువంటి పదాలు కూడా మాట్లాడేటువంటి అవసరం ఏమొచ్చింది? నేను చెప్పినటువంటి మొన్న మీ అందరికీ చెప్పినటువంటి ప్రెస్ మీట్లో నేను చెప్పినటువంటి విషయాల్లో అమలాపురం పార్లమెంట్లో ఉన్నటువంటి మనం రెవెన్యూ పరమైనటువంటి విషయాలు, పరిపాలనా పరమైనటువంటి విషయాలు రాజమండ్రి వెళ్ళి పార్లమెంట్ అనేటువంటిది అమలాపురంలోనే ఉంటుంది అనేటువంటి దాని మీదే చెప్పాను. కానీ ఇంకొక విషయాలు ఏమన్నా నేను జోగేశ్వరరావు గురించి కానీ అతని గురించి కానీ ఇతని గురించి కానీ ఏమన్నా మాట్లాడినటువంటి సందర్భాలు అయితే ఏమైనా ఉన్నాయా? సరే, లీలాకృష్ణ గారు అంటే ఆయన చాలా పెద్ద ఆయన, ఆయన గురించి మాట్లాడేటువంటి స్థాయి మనది కాదనుకో, మాట్లాడే రోజు వస్తుంది అప్పుడు మాట్లాడతాను అంతేగాని. అయితే ఈరోజు జోగేశ్వరరావు అంత ఊగిపోయి మాట్లాడేసి అంత వీరంగం చేసేవలసినటువంటి అవసరం ఏమొచ్చింది? అప్పుడు ఉండేటువంటి ఆ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి పరిపాలనాపరమైనటువంటి నిర్ణయాలు ఆ ప్రభుత్వం తీసుకుంది. ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పుడు తీసుకునేటువంటి నిర్ణయాలు ఈ ప్రభుత్వం తీసుకుంది. దాంట్లో మండపేట నియోజకవర్గ ప్రజలకే తెలియపరచాలనేటువంటి ఉద్దేశంలోనే ప్రెస్ మీట్ పెట్టారనేటువంటిది కూడా నేను చెప్పడం జరిగింది 1-2 సార్లు. ఇది అమలాపురం పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మన పరిపాలనా విధానం ఏదైతే ఉందో అది రాజమండ్రికి వచ్చింది. రెవెన్యూ పరమైనటువంటి పరిపాలన విధానం అంతా రాజమండ్రికి వెళ్ళింది. పార్లమెంట్ అనేటువంటిది అక్కడే ఉంది. అది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నది కానీ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో లేదనేటువంటిది మాత్రమే చెప్పాను. కానీ అంతకు మించినటువంటి విషయాలు లేకపోతే వీళ్ళ గురించి నేను మాట్లాడినటువంటి సందర్భం ఏం లేదు. కానీ జోగేశ్వరరావు అంత ఊగిపోతూ మాట్లాడవలసినటువంటి అవసరం ఏమొచ్చింది ఫస్ట్. రెండోది, జోగేశ్వరరావు ఒక్కటి చెప్తున్నాను, వ్యక్తిగతమైనటువంటి విషయాలు మాట్లాడవలసి వస్తే నీ జీవితం అంతా కడిగేవలసినటువంటి పరిస్థితి వస్తుంది. దానికి ఇష్టమైతే రండి కూర్చుందాం. నువ్వు తలకాయ ఎక్కడ పెట్టుకుంటావో తెలీదు. కుక్కతో వంకర లేకపోతే పిచ్చి ఎక్కింది, పిచ్చి నీకు ఎక్కింది, నీకు పిచ్చి ఎక్కింది కాబట్టే నువ్వు ఆ రకంగానే నీకు నేను మాట్లాడింది ఏంటి, మీరు మాట్లాడేది ఏంటి? పిచ్చి కుక్కను తరిమినట్టు తరవాలనేటువంటి చెప్తున్నారు. పిచ్చి కుక్క అనేటువంటిది ఎగిరి కంఠం పట్టుకుందంటే చచ్చి ఊరుకుంటాం. ఎంతవరకు మాట్లాడాలో ఏది మాట్లాడాలో అది మాట్లాడండి. వ్యక్తిగతమైనటువంటి విషయాల గురించి మాట్లాడాలనుకుంటే మాట్లాడుకుందాం రండి. నేను మాట్లాడినటువంటి విషయాలు మళ్ళీ ఒకసారి తిరిగేసుకుని నేను మాట్లాడింది మీరు మాట్లాడింది రెండో దక్కును పెట్టుకుని చూసుకుంటే పిచ్చి కుక్క ఎవరికి కరిచిందో, పిచ్చి కుక్క పిచ్చి మాటలు ఎవరు మాట్లాడుతున్నారో అనేటువంటి మీకు తెలుస్తాయి. జనాల మధ్యన కాదు, నేను మాట్లాడింది మీరు మాట్లాడింది ఒకసారి దగ్గర పెట్టుకుని చూసుకుని చదువుకోండి.
ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడితే, రాజకీయపరమైనటువంటి విషయాలు మాట్లాడితే రాజకీయపరంగా సమాధానం చెప్తాను. లేదు ఇంకో రకమైనటువంటి మాటలు మాట్లాడతానంటే ఇదే రకమైనటువంటి మాటలు ఇంకోసారి మాట్లాడితే నేను మాట్లాడేటువంటి భాష వేరేగా ఉంటుంది. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, మంచిది కాదు. నేను మళ్ళీ ప్రజలకు కూడా చెప్తున్నాను ఈ సందర్భంగానే, నేను మాట్లాడినటువంటి నా స్టేట్మెంట్ చూసుకోండి, జోగేశ్వరరావు మాట్లాడింది చూసుకోండి. నేను అతని గురించి తప్పుడుగా మాట్లాడటం కానీ లేకపోతే ఇదేదో ఇంకోటని కానీ ఇంకోటని కానీ ఏం చెప్పలేదు కదా. నేను ప్రజలు అవగాహన చేయడం కోసం అమలాపురం పార్లమెంట్లోంచి రాజమండ్రి పార్లమెంట్లో కలిసిపోయింది కదా అని చెప్పేసి చాలామంది నాతో మాట్లాడటం, నన్ను అడగటం కూడా జరిగింది. కాదు నాయన అనేటువంటిది నాకు తెలుసున్నటువంటి విషయం పత్రికాముఖంగా ప్రజలకు తెలియపరచాలనేటువంటి ఉద్దేశంలోనే ఈ సమావేశం ఏర్పాటు చేసి నిన్న చెప్పడం జరిగింది. నేను చెప్పినప్పుడు మిమ్మల్ని ఏదో తప్పుదారి పట్టించో లేకపోతే మిమ్మల్ని తప్పుగా మాట్లాడో లేకపోతే మిమ్మల్ని అవమానంగా మాట్లాడారంటే కొన్ని మీరు ఏదైనా మాట్లాడారంటే అనుకోవచ్చు. అసలు మీ ప్రస్తావనే లేదు నేను మాట్లాడిన దాంట్లో. పరిపాలనాపరమైనటువంటి విధంగానే రాజమండ్రి మారిందని చెప్పాను. నాకు అమలాపురం రామచంద్రపురం మీద ప్రేమ లేకపోతే ఇంకో దాని మీద ప్రేమ అనేటువంటి చెప్తున్నారు. ఎందుకుండదు? దాని గురించి ఇక్కడ ఏమి నేనేమన్నా వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు చేస్తే మీరు అనుకోవచ్చు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఏం చేసాం ఏంటనేటువంటిది చూశారు ప్రజలందరూ. సరే, గెలుపోవటంలో అనేటువంటి ప్రజలు తీసుకునేటువంటి నిర్ణయాల మీద ఆధారపడి ఉంటాయి. ఇటువంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు ప్రసంగాలు, మీరిద్దరూ కలిసి చేస్తున్నటువంటి విధానాలు ఏంటిది? ఆయన ఏదో మాట్లాడతాడు అనుకోండి, ఆయనకి సమాధానం మేము చెప్పలేం. వీళ్ళిద్దరూ మాట్లాడుకుని వీళ్ళిద్దరూ అనుకుని అంటే ఇంకొకరు ఎవడో ఇక్కడ ఉండకూడదు, మేము మాత్రమే ఉండాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం ఇక్కడ మీరు. అసలు ఎందుకు అంత ఊగిపోతూ మాట్లాడవలసినటువంటి అవసరం ఏమొచ్చింది? నేను మళ్ళీ ఇంకొకసారి 1 2 సార్లు 3 సార్లు చెప్తున్నాను. నేను మాట్లాడింది ఒకసారి పక్కన పెట్టుకుని ఆయనకి చెప్తున్నాను, ప్రజలకి చెప్తున్నాను. నేను మాట్లాడినటువంటిది పక్కన పెట్టుకుని ఆయన ఏం మాట్లాడాడు అనేటువంటి చూడండి. ఎవరికి పిచ్చి కుక్క కలిసింది అనేటువంటిది దాంట్లోనే అర్థమవుతుంది.
మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, వ్యక్తిగతంగా మీరు మాట్లాడేటువంటి విషయాలు ఉంటే నేను ఎప్పుడూ మాట్లాడలేదు, అది నా సాంప్రదాయ సంస్కృతి కాదు. వ్యక్తిగతంగా మాట్లాడవలసి ఉంటే మీకు సిగ్గుందో లేదో నాకు తెలియదు, కానీ నేను వ్యక్తిగతంగా మాట్లాడాల్సి వస్తే చాలా ఇబ్బందులు పడతారు. దయచేసి రాజకీయపరమైనటువంటి మాటలే మాట్లాడుకుందాం, రాజకీయపరమైనటువంటి వివాదాలే చేసుకుందాం. అంతేకాని వ్యక్తిగతంగా పిచ్చి కుక్కను తరిమినట్టు తరవండి, కుక్కతో కంకర. నేను నీకంటే ఎక్కువ మాట్లాడగలను, ఎలా మాట్లాడుకుందాం అంటే చెప్పండి, మాట్లాడతాను. దయచేసి ఇంకోసారి అటువంటి విధానాలు మాట్లాడారంటే మాత్రం దాన్ని చెప్పాల్సిన రీతిలో సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. నేను మరొకసారి చెప్తున్నాను, నిన్న జరిగినటువంటి ఏదైతే మండపేట నియోజకవర్గాన్ని తీసుకెళ్ళి పరిపాలనా విధమైనటువంటి విధానం అంతా కూడా రాజమండ్రిలో కలిసింది. అమలాపురం పార్లమెంట్ అనేటువంటిది అమలాపురం పార్లమెంట్లో ఉంది. అని నేను మాట్లాడేటప్పుడు 2008లో ఎప్పుడో డివిజన్ డీలిమిటేషన్ అవుతుంది అనేటువంటి చెప్పారు. ఎప్పుడు అవ్వాలనేటువంటిది అది మన పరిధిలో ఉన్నటువంటి విషయం కూడా కాదు, అది కేంద్ర ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ తీసుకోవాలనేటువంటి నిర్ణయం డీలిమిటేషన్ అనేటువంటిది. ఇది పరిపాలనా సౌలభ్యం కొరకు జరిగినటువంటి ఏర్పాటు. దాన్ని ఏమి తప్పు పట్టలేదే, దాన్ని స్వాగతిస్తున్నాం అనేటువంటిది మొన్న మున్సిపల్ ఆఫీసులో మున్సిపల్ మీటింగ్లో ఒకటి మాట్లాడారు, ఇక్కడ ఒకటి మాట్లాడారు. మున్సిపల్ మీటింగ్లో మాట్లాడిన దానికి ఇక్కడ మాట్లాడిన దానికి ఏంటి తేడా? మున్సిపల్ మీటింగ్లో మాట్లాడిన దానికి ఇక్కడ మాట్లాడిన దానికి ఏంటి తేడా? నేను ఇక్కడ ఏమన్నా ఆ జరిగినటువంటి ప్రక్రియలో జోగేశ్వరరావు తప్పు చేయడని కానీ, ఇది ఇక్కడ ఏదో ఇబ్బంది జరిగిందని కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ చెప్పానా? మీ సమక్షంలోనే కదా చెప్పాను. పరిపాలనా విధమైనటువంటి వికేంద్రీకరణ మాత్రం జరిగిందనేటువంటి చెప్పాను. అదేం తప్పు కాదు. అక్కడ అమలాపురం వెళ్ళవలసినటువంటి కలెక్టరేట్ ఇప్పుడు మండపేటలో వచ్చింది, రాజమండ్రి వచ్చింది. రాజమండ్రితో పూర్వం నుంచి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి వెళ్తాం కానీ రావటం కానీ ఇవన్నీ ఈ మరి లేనిపోయినటువంటి పిచ్చి కుక్క అరిచినట్టు మాట్లాడుతున్నారు అనేటువంటిది, కుక్కతో కొంకర అనేటువంటిది వ్యక్తిగతమైనటువంటి రాజకీయ పరంగా మాట్లాడండి. వ్యక్తిగతమైనటువంటి విధానాలు మాట్లాడాలంటే చాలా మాట్లాడవలసి ఉంటాయి. దయచేసి ప్రజలను తప్పుదారి పెట్టించేటువంటి తప్పుదారి పెట్టి నా దగ్గరికి వచ్చి చాలామంది రాజమండ్రిలో కలిసిపోయిందంట కదా మన పార్లమెంట్, రాజమండ్రిలో కలిసిపోయిందంట కదా మన పార్లమెంట్ అని చాలామంది అడిగితే ఆ సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టి అందరికీ తెలియపరిచేటువంటి విధంగా అది పరిపాలనా సౌలభ్యం కొరకు జరిగినటువంటిది కానీ పార్లమెంట్ మాత్రం ఏం కలవలేదు అనేటువంటిది చెప్పడం జరిగింది. మరొకసారి చెప్తున్నాను నేను, ఇంకొకసారి నేను మాట్లాడినటువంటి ప్రెస్ మీట్ కానీ లేకపోతే మీరు మాట్లాడింది కానీ ఒక పక్కన పెట్టుకుని ఒకటి రెండు సార్లు చదువుకుని చూసుకోండి. ఎవరికి పిచ్చి పట్టింది, ఎవరికి పిచ్చి పెట్టి మాట్లాడుతున్నారు అనేటువంటిది దాంట్లోనే అర్థమవుతుంది మీకు.